అబ్బా నీ వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేసేసరికి వెయ్యి కారడేజ్ బానే ఏవైనా తిండామా ఏయ్ సినిమాకే వెళ్తున్నాంక మధ్యలో తింటావు కదా ఈ లోపల తింటే ట్రాఫిక్ పోలీస్ ఏమైనా ఫైన్ వేస్తాడా ఏంటి థ్యాంక్స్ బేబీ ఏ మొక్కజొన్న పుతులు మస్తుగా ఉన్నాయి తింటావా బేబీ తెస్తావా బేబీ చిన్న బాబు బాబు నీరే కదా నేను తీసుకొని ఉరుకొచ్చేస్తే మీరు పోనీ ఎంకి కోసం ఓ కంకి హౌ మచ్ కంకి ఓ నీకు ఇంగ్లీష్ రాదు కదా సినిమా మంచి హిట్ అయింది కదా

యూ మ్యాన్ యాక్సిడెంట్ ఎంత బాగుంటే ఇంకా అది ఎంత బాగుంటుందో పల్లీలు కొనిస్తా పడుకుంటావా బేబీని బేబీ అని ఫిలిస్టట్ చేసింది ఎవరు నేనే రా అయితే అయితే ఏంటి ఏం పీపుతావు బేబీ కూసో కూసా బట్లర్ స్కాచ్ రెండు నువ్వు ఖాళీగా ఉండలేవన్నా కెరక నువ్వు ఇవి నాకుతా ఉండు నేను వాళ్ళను ఫీకుతా ఉండు నువ్వు కాలు మీద కాలేసుకొని తిను నువ్వు అవి ఫొతం పెట్టే లోపట వాళ్ళను కథం పెడతా ఏంద్రాబాయ్ నీ బిల్డప్ నచ్చినవి అంటరా సే సారీ టు బేబీ సో సారీ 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 సూపర్ బేబీ పెళ్ళికొచ్చి పెళ్లి ఫిక్స్ చేసుకున్నాడు కమ్ లెట్స్ గో రే రవి నేను ముందే చెప్తున్నా ధరణి పెళ్లి చీరే మాత్రం నా నెల జీతం మొత్తం పెట్టి కొంటానురా నువ్వు బాగుపూట వస్తావింది నేనే తీసుకుంటానని చెప్పినా కదా సరే వదిలే నన్నా మన ఇద్దరం కలిసి రిసెప్షన్ కొందోలే అయ్యో బాబు మీరా అవ్వలేదు లోపల రండి కింద మంచి బాబు మీరా రండి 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 బాబు రండి కూర్చోండి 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 ఈ టైం లో వచ్చారు ఏంటండి పొద్దుటి నుంచి పెళ్లి షాపింగ్ చేస్తూ వచ్చేసరికి ఈ టైం ఏందండి ఆ యాక్చువల్లీ మార్నింగ్ డాడీ తిచ్చరమన్నారు ఏంది బాబు ఇది అండి మా పద్ధతి ప్రకారం మగ పెళ్లి వారి బట్టలకు ఆడ పెళ్లి వారే ఇస్తారండి ఏంటి బాబు ఇది మాకు డబ్బులు ఎందుకు అయినా ఉన్నంతలే మేము కొనుక్కుంటానులేండి ఉంచండి ఇంత బరువు మా మీద రేపు మా ఇంటి లక్ష్మి మీ ఇంటికి రాబోతుంది ఎలా మోస్తారు నా కూతురులాగా చూసుకుంటానయ్యా ఏ సంగతి తర్వాత ముందు పోయి చాయ్ పదవుతుంది అంకుల్ ఈ టైంలో చాయ్ ఏంటి అంటే ఉంటే అన్నమే పెట్టండి అంటే ఈ షాపింగ్ పడి పొద్దు నుంచి అసలు ఏం తినలేదు చాలా ఆ క్లేస్తుంది రెండు నిమిషాలు తయారు చేస్తాను అంటే ఉన్నదే పెట్టండి అంటే రేపు పెళ్ళాయక మా చెల్లికి రోజు స్పెషల్ చేసి పెట్టరు కదా అంకుల్ వాటర్ ఏంట్రా అలా కలుపుతున్నావు ఆంటీ నాలుగిళ్లల్లో వంట పని చేస్తుంది ఇంట్లో రోజు నాలుగు రకాల కూరలు అనుకున్నావా ఏంటి కమన్ తిను ఏంట్రా కారంగా ఉందా కూర ఎక్కువ తినకూడదని కారం ఎక్కువ ఏంటి అటు ఇటు చూస్తున్నా కారం తింటూ గీ ఎక్స్పెక్ట్ చేయకూడదు కమన్ తిను ముద్ద దిగట్లేదా నాకు కూడా దిగట్లేదురా ఎందుకంటే ఇలాంటి ముద్ద ఈ గొంతుకి అలవాట్లేదు కానీ అలవాటు చేసుకోవాలి రేపు మన చెల్లి కూడా ఇదే కదా తినాల్సింది ఇలా ముద్ద గొంతులో దిగుతుంటే గుంత మంటగా ఉంది గుండెంత మంటగా ఉంది కానీ దానికి తప్పదురా లైఫ్ లాంగ్ ఏదో తినాలి ఇదిగో ఇక్కడే పడుకోవాలి ఏంటి అలా చూస్తున్నావు ఒకే రూమ్ అన్నా ఫస్ట్ నైట్ వాళ్ళు బయటలు పడుకుంటారు ఆ తర్వాత ఎలా అన్నా ఆ తర్వాత అందరూ కలిసే పడుకుంటారు రా వాళ్ళు అటు తిరిగి వీళ్ళు ఇటు తిరిగి అది అపోలో హాస్పిటల్లో పుట్టిందిరా తన పిల్లలు ఆ గాంధీలో పుడతారు మన పిల్లలు ఆకలిచుకు వెళ్తారు దాని పిల్లలు ఆ ఉన్న గవర్నమెంట్ స్కూల్కి వెళ్తారు పర్లేదు దాన్ని మాటిచ్చాడు కదా ఫాలో అవుతాం కానీ రవి ఒక్క మాట నువ్వు ఒక పేపర్ బాయ్వి నీకే ఒక చెల్లుంటే తనొక చిత్తు కాగితాలు ఏరుకునేవాడిని ప్రేమిస్తే పర్వాలేదులే ఇద్దరూ కలిసి కాలనీలో చిత్తు కాగితాలు ఏరుకుంటారులే అని పెళ్లి చేస్తావా చూడండి అంటే ప్రేమ ఇద్దరు వ్యక్తుల ప్రమాణం పెళ్ళి రెండు కుటుంబాల ప్రయాణం ఆ ప్రయాణంలో మంచికి చెడికి మీ ఇంటికి వస్తే ఇలా నట్టింట్లోకి షూలు వేసుకుని వస్తాం బాధ ఇప్పుడు ఒకవైపే ఉంది భవిష్యత్తులో రెండు వైపులా ఉంటుంది నాలుగేళ్లలో పని చేసుకునేవారు పెద్వల్ రెడ్డి వారి ఆహ్వాన పత్రిక ఇప్పుడు ఇంకా మీ చేతుల్లో ఉంది మనమాచని శబ్దం ఎందుకో నీకు నీకర్థమైందా వాళ్ళు వేసిన ఏ ఒక్క ప్రశ్నకి మన దగ్గర సమాధానం లేదు ఆ పిల్లాడు అడిగాడు కాగితాలు ఏరుకునేవాడైతే మీరిచ్చేవారా అని గద్వాల రెడ్డి గారి ఫ్యామిలీతో పోలిస్తే మన స్థాయి అదే కదరా మరి వాళ్ళ బాధలు మనం అర్థం చేసుకోవాలి కదరా మన వాళ్ళ ఇంటికి పోయినప్పుడు టీ తాగితే గొంతులోకి పోలే ఇప్పుడు వాళ్ళకి ముద్ద గొంతు దిగల నీకు గొప్ప జీవితం వస్తుందని సంతోషించాం గాని ఒక అమ్మాయి గొప్ప జీవితం కోల్పోతుందని ఊహించలేకపోయారా పెళ్లి చేయడమే ఇష్టం లేకపోతే మన ఇంట్లో గ్యాస్ పేలొచ్చు మన ఆటోకి యాక్సిడెంట్ అవ్వచ్చు కానీ వాళ్ళ ఏం చేయలేదురా రెండు కన్నెటి బొట్లు కార్చి వెళ్ళారు ఆ కన్నిటికి విలువనిద్దా అమ్మ మాటలు నిజం అనిపించాయి ఈ రోజుల్లో ప్రేమకు స్థాయి భేదం లేదు అనే మాట అబద్ధం అనిపించింది ఆ రాత్రంతా ఆలోచించాను ఏ అక్షరాలు అయితే మమ్మల్ని కలిపాయో అవే అక్షరాల్లో రాసుకున్నాను తనకు శాశ్వతంగా దూరం కావాలని నెక్స్ట్ ఏం జరిగిందో ఏం లేదేంటి తర్వాత ఏమైంటుంది పిచ్చోడ్లా ఉన్నాడేంటి శాశ్వతంగా దూరం కావడం ఏంటి అతను అక్కడ రాసిన డైరీ ఇక్కడికి ఎలా వచ్చింది అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి మనం అర్జెంట్గా హైదరాబాద్ వెళ్ళాలి హలో కదివాలెడ్డి గారు వెళ్ళు నా స్ట్రీట్గా వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటాం నేను ధరణి ఫ్రెండ్ని లోపలికి రండి ధరణి వాళ్ళ ఫ్రెండ్స్ అట కూర్చో మంచి నీళ్ళు తీసుకొస్తాను టర్ వద్దీ ఒకసారి ధరణి పిలుస్తారా ధరణి లేదమ్మా ఏమైందంటే వాళ్ళన్నలు దాని మీద ప్రేమతో చేయకుండా చేశారు అది మాకు వేయకుండా శిక్ష వేసింది వెళ్ళిపోయింది ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది ఊరుకోండి నేను నేనొచ్చి బాధ పెట్టాను పర్వాలేదమ్మా బాధ మాలో భాగం అయిపోయింది ధరణి ఎక్కడుందంటే ధరణి మీరు నా పేరు ముంబై నుంచి వచ్చాను మీరు ఇక్కడ ఉన్నారంటే రవి మీకు రవి తెలుసా నాకు మీ గురించి కూడా మొత్తం తెలుసు రవి రాసుకున్న ఈ అక్షరాల ద్వారా ఇది రవి డైరీ మీకు ఎక్కడ దొరికింది ప్లీజ్ కమ్ ఈ డైరీ ముంబైకి ఎలా వెళ్ళింది అసలు రవికి ఏమైందో చెప్పండి రోజు రాత్రి మీ బ్రదర్స్ ఇంటికి వచ్చి వెళ్ళాక ఏం జరిగింది ఆ రోజు వ్యాలంటైన్స్ డే రాత్రి పన్నెండు గంటలకి ఇత్తరం కలుద్దాం అనుకున్నాం కానీ రవి రాలేదు ఫోన్ చేస్తే కలవలేదు అందరినీ వద్దనుకుని ఆ రోజు రాత్రి ఊరు వదిలి వెళ్ళిపోయారని తన ఫ్రెండ్స్ ద్వారా తెలిసింది ట్రైన్ యాక్సిడెంట్ లో చనిపోయారంటే నేను నమ్మలేదు కానీ గుర్తుపట్టలేని స్థితిలో ఉన్న బాడీలను చూసి ఈ కాలనీ వాళ్ళు మాత్రం నమ్మారు రోజు పేపర్ వేసేవాడి పేరు మరుసటి రోజు పేపర్లో వచ్చింది వాళ్ళు ఊరు వదిలి వెళ్ళిపోవడానికి కారణం మా అన్నేలే అని సత్తి ద్వారా తెలుతుంది ఎందుకు ఇలా చేశారు నాన్న మీతో డబ్బులు పంపించాడా ఆత్మాభిమానం మీద కొట్టి చెప్పాలనుకున్నాడు నవ్వుతూనే గొంతుకోసారు కదన్నయ్య నా మీద ప్రేమతో చేశారా ప్రేమంటే నేను ప్రేమించిన వాడిని మీరు ఇష్టపడ్డ కాదు మీరు తనని నా నుంచి దూరం చేయగలరు కానీ నాలో నుంచి కాదు చాలా పెద్ద తప్పు చేశారు మీరు ఆ తప్పు నేనే సరిదిద్దుతాను నేను రవితో జీవితాంతం ఎక్కడైతే గడుపుదామనుకున్నానో ఇప్పుడు రవి లేకుండా అక్కడే గడుపుతున్నాను లేదండి మీ నమ్మకమే కరెక్ట్ రవికి ఏమీ ఉండదు డైరీ దొరికిందంటే రవి బతికున్నట్టే తనకేమైనా జరిగి ఉంటే అసలు దేవుడు నన్ను మీ లైఫ్లోకి పంపించుండడు నా ప్రయాణానికి అర్థం ఉంది నమ్మండి నా ప్రాణం పోయేలోపు మీ ప్రాణాన్ని మీ దగ్గరికి

ఫ్లవర్స్ లివ్ లైఫ్ హాస్పిటల్ కి డెలివర్ చేసింది మీరేనా ఎస్ మ్యామ్ అతని పేరు రవినా నో మ్యామ్ అతని పేరు అఫ్జల్ ఫ్లవర్స్ ఆర్డర్ చేసింది నేనే ఇవి ఎక్కడి నుంచి వచ్చాయో చెప్తారా ఈ ఆర్డర్ మాకు ముంబైలో ప్లేస్ అయింది ఈ ఫ్లవర్స్ మాకు గోరేగావ్ నుంచి వచ్చాయి ఫ్లవర్స్ ఇచ్చింది హైదరాబాద్ లో వచ్చింది గోరేగావ్ నుంచి నీకు డైరీ దొరికింది ముంబై రవికి ఉన్న లింక్ నాకు క్రాక్ అవ్వట్లేదు గోరేగావ్ ఆఫీస్ కి వెళ్తే ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమో बात को इसी एड्रेस से डिलीवर होता है क्या यस मैम वी स्पेशलाइज इन दिस काइंड ऑफ फ्लावर्स आप यहीं बनाते नहीं हम पुणे से मंगवाते आ, आप उसका एड्रेस है आपके पास हां क्यों नहीं जरा उसका कार्ड दे सकता हूँ? थैंक यू